సచివాలయంలోని రియల్ టైం గవర్నెన్స్ సెంటర్కి చేరుకున్న మంత్రి nara lokesh అధికారులతో ప్రారంభమైన సమావేశం. నేపాల్లోని వివిధ ప్రాంతాల్లో చిక్కుకున్న వారి వివరాలను మంత్రి నారా లోకేష్కు వివరించిన ఏపీ భవన్ అధికారులు. ఇప్పటి వరకు రెండు వందల పదిహేను తెలుగువారు చిక్కుకున్నట్టు ప్రాథమిక సమాచారం. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా తీసుకొచ్చేందుకు యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేయాలని మంత్రి nara lokesh ఆదేశాలు. అక్కడ వారు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, వారికి అక్కడ అవసరమైన తక్షణ సహాయం అందించడం, వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించడంపై వివిధ అధికారులకు బాధ్యతలు అప్పగించిన మంత్రి nara lokesh. ప్రతి రెండు గంటలకు నేపాల్లో చిక్కుకున్న వారి క్షేమ సమాచారం తెలుసుకోవాలని మంత్రి nara lokesh ఆదేశం. నేపాల్లో చిక్కుకున్న కొంతమంది తెలుగువారితో వీడియో కాల్లో మాట్లాడిన మంత్రి nara lokesh. నేపాల్లో చిక్కుకున్న సూర్యప్రభతో మాట్లాడిన లోకేష్. అక్కడ ఉన్న పరిస్థితిని మంత్రి నారా లోకేష్కు వివరించిన సూర్యప్రభ. ముక్తినాథ్ దర్శనానికి వెళ్లి ఒక హోటల్లో చిక్కుకున్నాం అని చెప్పిన సూర్యప్రభ. హోటల్ నుండి బయటకి రావద్దని, ప్రతి రెండు గంటలకు ఒకసారి మీతో సంప్రదింపులు చేస్తామని చెప్పిన లోకేష్. కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేసి మిమ్మల్ని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకొస్తామని హామీ ఇచ్చిన లోకేష్.